ఈశ్వరి మొక్క. ఈ ఈశ్వరి, తెల్ల ఈశ్వరి అనేది ఉన్న కాడ పాములు రావు అని చెప్పని అంటూ ఉంటారు. అయితే అది నిజం కాదండి. ఈశ్వరి చెట్టు ఉన్న కాడైనా ఇంకెక్కడైనా సరే పాములు వస్తూనే ఉంటాయి. అయితే ఈ ఈశ్వరి మొక్క అన్నది మనకి పాము కరిచినప్పుడు మనం ప్రథమ చికిత్సగా వాడుకోవచ్చు. అంటే ప్రాణం పోకుండా మనం దీన్ని వాడుకోవచ్చు. అంతేకాని ఇది ఉన్న కాడ పాము రాదు అన్నది అబద్ధమండి. ఈ మొక్క ఉన్న కాడ కూడా పాము వస్తూ ఉంటుంది, పాములు వస్తూనే ఉంటాయి. ఈ మొక్కను గుర్తించాలి అంటే వీడియోలో చూపించిన విధంగా పూత, కాయ, ఈ గింజలు ఇలా ఉంటాయి చూడండి. ఇలా దీన్ని గుర్తించవచ్చు. ఇది తీగ జాతి మొక్క. ఇది అల్లుకునే తీగ జాతి మొక్క ఈశ్వరి, తెల్ల ఈశ్వరి.